ఈ మోడల్ స్కూల్లో కేజీబీ దీంట్లో టెంపరీగా నడుస్తూ ఉంది. వాళ్ళు కూడా దాన్ని ఖాళీ చేయమని చెప్పని నోటీసులు ఇచ్చారు. త్వరలో దాన్ని ఖాళీ చేయాలి. అలాగే జూనియర్ కళాశాల చూస్తే ఒక హై స్కూల్లో జూనియర్ కళాశాల నడుస్తుంది అధ్యక్ష. అది కూడా ఈ అడ్రస్ చేయాలంటే మొత్తం ఇట్లన్నిటికీ ఒకసారి స్టడీ చేసి ఈ ల్యాండ్ ఇష్యూలు అలా అడ్రస్ చేస్తే దానికి సరిపోతుంది. దాంతోపాటు ఫ్యాకల్టీ కూడా రెండు పెట్టమని కోరుతా ఉన్నాను. నేను గౌరవ మంత్రి గారిని ఒకటే కోరేది, ఏదైతే ఆయన IT మినిస్టర్గా ఈరోజు టీసీఎస్ లాంటి ఆర్గనైజేషన్లు వైజాగ్ వచ్చాయో, మంచి విజిబిలిటీ వచ్చిందో, ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఒక్కసారి దీని మీద డీటెయిల్డ్గా రివ్యూ చేసి ఫ్యాకల్టీ దగ్గర ఎక్కడ లే ఇది ఉంది, అలాగే ఎక్కడెక్కడ బిల్డింగ్స్ లేవు, ఎక్కడ ల్యాండ్ ఇష్యూస్ ఈ మూడు కూడా అడ్రస్ చేస్తే వీటన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది తెలియజేసుకుంటూ, గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన ఆలోచనలు తెచ్చిన ఈ రెసిడెన్షియల్ పాఠశాలలు, జ్యోతిరావు పూలే పాఠశాలలు సింహాచలంలో ఒకటి ఉంది అధ్యక్ష. దానికి సంబంధించి కూడా గతంలో మన ప్రభుత్వం ఉండగా ఒక అరవై కోట్లు శాంక్షన్ చేసి బిల్డింగ్స్ ఇస్తే అవి ఇన్కంప్లీటెడ్గా ఉన్నాయి. దానికి కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది. దాన్ని కూడా మనం తెచ్చుకుంటే దాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పని గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, సింహాచలం ఇంపార్టెంట్ సార్, స్కూల్ కూడా.
ఇది సార్
సింహాచలం స్కూల్ గురించి చెప్పారు, చాలా ఇంపార్టెంట్ స్కూల్ సార్.
ఎస్ అధ్యక్ష, అంటే గంటా శ్రీనివాసరావు గారు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పే ముందు అంటే గౌరవ సభ్యులందరూ ఉన్నారు కనుక వాళ్ళు ఉద్దేశించి ఒక విషయం చెప్పదలుచుకున్న అధ్యక్ష, మనకున్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై తొమ్మిది గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష. నలభై తొమ్మిది నియోజకవర్గాలు ఒక్క డిగ్రీ కళాశాల కూడా లేదు అధ్యక్ష. తొంభై ఒక నియోజకవర్గాలు కనీసం ఒకటి ఉంది అధ్యక్ష. ఇరవై ఏడు నియోజకవర్గాల్లో రెండు ఉన్నాయి అధ్యక్ష. ఎనిమిది నియోజకవర్గాల్లో మూడు గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష. జనరల్ ప్రాక్టీస్ ఏంటంటే ఇరవై కిలోమీటర్లు, ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు కనీసం డిస్టెన్స్ ఉండాలి ఒక డిగ్రీ కళాశాల నుంచి ఒక డిగ్రీ కళాశాల నామ్గా పెట్టుకుని మనం వెళ్తున్నాం అధ్యక్ష. ప్రధానంగా పెద్దలు అన్నట్టు భీమిలీకి వచ్చే గల రెండు డిగ్రీ కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో మన భీమునిపట్నం డిగ్రీ కళాశాలలో అడ్మిషన్ రేటు డెబ్బై మూడు శాతం ఉంది. తగరపు వలసలో వచ్చేసి కేవలం ముప్పై ఆరు శాతమే ఉంది అధ్యక్ష. ఇది ప్రధానమైన కన్సర్న్. ఇది ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఇక్కడనే కాదు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే డిగ్రీ కళాశాలలో అడ్మిషన్స్ రేటు యావరేజ్గా ఫిఫ్టీ పర్సెంట్ కూడా దాటట్లేదు. అదే ఐటీఐలకు వచ్చే గల పెద్ద ఎత్తున అక్కడ డిమాండ్ అనేది ఉంటుంది, కానీ డిగ్రీకి వచ్చే గల ఆ డిమాండ్ అనేది లేకుండా పోయింది. దానికి మీరు అన్నట్టు భవనాలు లేకపోతే ఒక కారణం, ఇంకో కారణం ఫ్యాకల్టీ లేకపోతాం, మూడోది రెండు ఉంటే క్వాలిటీ ఆఫ్ మీడియం కరెక్ట్గా లేకపోతాం. ఇక్కడ ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళ తర్వాత ఉద్యోగాలు ఉపాధికి వెళ్ళినప్పుడు సరిగా రికగ్నైజ్ కాకపోవటం వల్ల కొంత ఇబ్బందులు అనేది ఎదుర్కొంటాం జరుగుతుంది. సో ఇది ఎట్లా ఇండస్ట్రీ ఫోకస్డ్గా, ఇండస్ట్రీ సెంట్రిక్గా ఎలా చేయాలనే లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులకు తెలుపుతున్న అధ్యక్ష. అధ్యక్ష, గవర్నమెంట్ జూనియర్ కళాశాలకు వచ్చేగల మధురవాడలో ఆల్రెడీ ఒక కళ ఉంది అధ్యక్ష. కళాశాల ఫస్ట్ ఇయర్ నూట ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. సెకండ్ ఇయర్ ఎనభై నాలుగు, రెండు కలిపితే రెండు వందల పన్నెండు మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. ఇంకోటి వచ్చేది పద్మనాభం దగ్గర హై స్కూల్ ప్లస్ అధ్యక్ష, స్ట్రెంత్ ముప్పై నాలుగు ఉంది అధ్యక్ష. దాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దగ్గర వలసకు వచ్చగల వలసకు వచ్చగల స్ట్రెంత్ అక్కడ లేకపోయినా, జూనియర్ కళాశాల అక్కడ లేకపోయినా భీమునిపట్నం దగ్గర ఉంది కనుక అది ఐదు కిలోమీటర్ల దూరం కనుక అక్కడ ఏడు వందల తొమ్మిది మంది విద్యార్థులు ఉన్నారు. జనరల్ ఫస్ట్ ఇయర్ నూట అరవై ఏడు, జనరల్ సెకండ్ ఇయర్ నూట ముప్పై తొమ్మిది, వొకేషనల్ ఫస్ట్ ఇయర్ రెండు వందల ఎనిమిది, వొకేషనల్ సెకండ్ ఇయర్ నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు అధ్యక్ష. సో తగర తగర వలస దగ్గర నుంచి చూస్తే నాలుగు వందల యాభై మంది విద్యార్థులు అక్కడికి వెళ్తున్నారు అధ్యక్ష. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రధానంగా గత ప్రభుత్వం high school high school plus అని తీసుకొచ్చారు అధ్యక్ష. అంటే లెవెన్త్ ట్వెల్త్ కూడా హై స్కూల్లోనే ఉంటుందని చెప్పారు అధ్యక్ష. కానీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, ప్రత్యేకంగా మన రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి స్కూల్ ఎడ్యుకేషన్ చాలా తేడా ఉంటుంది అధ్యక్ష. అది వాళ్ళు గమనించకుండా సరైన స్టాఫింగ్ ఇవ్వకుండా ఇది తీసుకో ఈ సంస్కరణ తీసుకొచ్చింది. దానివల్ల మీరు చూస్తే కేవలం ముప్పై నాలుగు మంది విద్యార్థులు కేవలం ముప్పై నాలుగు మంది విద్యార్థులు ఉన్నారు. దానికోసం మేము చాలా సీరియస్గా ఇప్పుడు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ మేము చాలా రిఫార్మ్స్ కూడా తీసుకొస్తున్నాం అధ్యక్ష. మీరు చూస్తే గత ప్రభుత్వం టెక్స్ట్ బుక్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఇంటర్మీడియట్ విద్యార్థులు గత ప్రభుత్వం టెక్స్ట్ బుక్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. నేను మంత్రి అయిన తర్వాత తొలి నిర్ణయం తీసుకుంది టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అంతేకాకుండా టీచింగ్ని బలోపేతం చేయాలి, విద్యార్థుల్ని అసెస్ చేయాలి, ఏబీసీ కేటగిరీ కింద అసెస్ చేసి ఏ విద్యార్థులకైతే అడిషనల్ సప్లిమెంటేషన్ అవసరం ఉందో వాళ్ళకి మెరుగైన బ్రిడ్జ్ కోర్సులు ఏర్పాటు చేసి వాళ్ళని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని దానిపైన కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. మీరు చూస్తే అధ్యక్ష, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అంటే మన గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో పదిహేను వేల మంది విద్యార్థుల అడ్మిషన్స్ పెరిగింది అధ్యక్ష. గర్వంగా చెప్తున్నా, పది శాతం మన అడ్మిషన్స్ ఒకే సంవత్సరంలో పెంచడం జరిగింది అధ్యక్ష. నా పక్కనే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కూర్చున్నారు. నారాయణ నారాయణ గారితో పోటీ పడే విధంగా, అంటే వాళ్ళ సంస్థలతో పోటీ పడే విధంగా మేము ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీని మనం తీర్చిదిద్దాలి, జూనియర్ కళాశాలని తీర్చిదిద్దాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. మేము వాస్తవంగా మేము కూడా నేర్చుకుంటున్నాం. బెస్ట్ ప్రాక్టీసెస్ మార్కెట్లో ఏంటి, గైడ్స్ ఏంటి. ఇన్ఫ్యాక్ట్ మంత్రి గారిని స్వయంగా నేను అడుగుతాం జరిగింది, మీరు ఇన్పుట్లు ఇవ్వండి, మేము మోడర్నైజ్ చేయాలనుకుంటున్నాం, సరైన మెటీరియల్ ఇవ్వాలనుకుంటున్నాం అంటే గౌరవ మంత్రి గారు కూడా నిన్న మాకు ఒక వర్క్షాప్ పెడితే గౌరవ మంత్రి గారు ముఖ్య అతిథిగా వచ్చి కొన్ని సలహాలు సూచనలు కూడా మాకు ఇస్తాం జరిగింది. ప్రధానంగా ఇంటర్కి వచ్చి గల కేవలం రెండు సంవత్సరాలే కాదు, తొమ్మిదో తరగతి నుంచి మీరు కార్యక్రమం మొదలు పెడితే బాగుంటుందని గౌరవ మంత్రి గారు కూడా నన్ను కోరటం జరిగింది. అంటే ఓరియంటేషన్ ట్రైనింగ్ చేస్తే బాగుంటుందని కోరటం జరిగింది. అందుకే అధ్యక్ష, commissioner school education, commissioner intermediate education ఇద్దరిని కూర్చుని హ్యాండ్ ఆఫ్ ఎలా జరగాలి, ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి, ఎలాంటి మెటీరియల్ కావాలి, ఎలాంటి గైడ్స్ కావాలి అని దానిపైన క్షుణ్ణంగా మేము చర్చిస్తాం జరిగింది అధ్యక్ష. చర్చిస్తున్నాం. దాన్ని త్వరలో.